హాయ్ అండి, ఈరోజు మీకోసం ఒక కథ. మరి కథలోకి వెళ్తే, అమ్మ లే అమ్మా, అమ్మ అమ్మ లే అమ్మా, విన్ని అమ్మ నిద్రపోతుంది లారా. లేదు నేను రాను, ఎందుకు అందరు అమ్మని చూసి ఏడుస్తున్నారు అన్నది విన్ని. బన్నీ అటు అమ్మని చూసి ఇటు అక్కని చూసి అసలు ఏం జరుగుతుంది తెలియక బిక్కుబిక్కుమంటూ అటు ఇటు తిరుగుతుంది. విన్ను, నువ్వు పెద్ద పిల్లవి కదా, నువ్వే చెల్లిని చూసుకోవాలి, చెల్లికి ఆకలవుతుంది, అమ్మ ఉంటే ఏమైనా పెట్టేది కదా, చెల్లికి ఇప్పుడు అమ్మ నిద్రపోయింది కదా, నువ్వే పెట్టాలి పద అని విన్నీని బన్నీని అక్కడి నుంచి లోపలికి తీసుకువెళ్ళింది విన్ని మేనత్త కళ్యాణి. బన్నీ చాలా చిన్నదవటం వల్ల అక్కడ జరిగేదేమీ అర్థమవటం లేదు. కానీ విన్నికి ఇప్పుడు 6 సంవత్సరాలు, తనకు కొంచెం కొంచెం అర్థమవుతుంది. అచ్చం కోదండము తాతయ్య దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా ఇలానే పడుకోబెట్టారు. ఇప్పుడు అమ్మకి వేసినట్లుగానే పూల దండలు వేశారు. మరి అప్పుడు కోదండము తాతయ్యని తీసుకువెళ్ళినట్లు అమ్మని కూడా అందరు కర్రల మీద ఎత్తుకుని తీసుకువెళ్తారా? ఆ మాట అనుకోగానే విన్నికి ఏడుపు వచ్చింది మళ్ళీ. ఎందుకంటే అప్పుడు కోదండము తాతయ్య దేవుడి దగ్గరికి వెళ్ళాడు, అమ్మ చెప్పింది. మరి దేవుడి దగ్గరికి వెళ్ళిన వాళ్ళు తిరిగి రారు అని. మరి అమ్మ కూడా అని అనుకోగానే విన్ని వెక్కి వెక్కి ఏడ్చింది, ఎవరికేం చెప్పకుండా. కార్తీక్ అనన్య దంపతుల ముద్దుల కూతుర్లు వినిలా వినిత. ముద్దుగా వినిలాని విన్ని అని, వినితాని బన్నీ అని పిలుస్తారు. ఇప్పుడు అక్కడ అనన్య నిర్జీవమైన దేహం చూసి ఏం అర్థం కాక చూస్తున్నారు 6 సంవత్సరాల విన్ని, 3 సంవత్సరాల బన్నీ. ఆ చిన్నారులకేం తెలుసు, వారిని ఎంతో గారాబంగా చూసుకునే అమ్మ ఇక తిరిగి రాని లోకాలకు వెళ్ళిందని. అక్కడ అనన్యకు చుట్టూ తన అమ్మలక్కలు, చుట్టుపక్కల అమ్మలక్కలు కూర్చొని పెద్దగా శోకాలు పెట్టి ఏడుస్తున్నారు. దూరంగా కార్తిక్ దీనంతటికీ నేనే కారణమా లేదా తన తొందరపాటుతనం కారణమా అని ఆలోచిస్తూనే జరగవలసిన పనులు చూస్తున్నాడు. ఇప్పుడు అక్కడ ఉన్నది ఆయన గారి భార్య గారు అయిన అనన్యే కాదు ఇంట్లో ఉంచుకోవటానికి. అనన్య శవం, శవంతో ఏం పని? అది మనం అమితంగా ప్రేమించే వారిదైనా చివరికి మనదైనా ఏమంటారు? విన్నిని బన్నీని లోపలికి తీసుకువెళ్ళిన కళ్యాణి వాళ్ళకి ఇడ్లీ తినిపిస్తుంది. బన్నీ తింటూ ఉంది. కానీ విన్నికి ఒకటి ఒకటి అర్థమవుతుంటే ముద్ద దిగటం లేదు. వెంటనే అత్త దగ్గర నుంచి లేచి తల్లి మృతదేహంపై పడి అమ్మ అమ్మ లే అమ్మ అని ఏడ్చింది గట్టిగా. ఆ పిల్లని చూసిన ఆడా మగ అని తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా కళ్ళ నీళ్లు పెడుతున్నారు. ఆ బిడ్డని తల్లి దగ్గర నుంచి తీసి పక్కకి తీసుకువెళ్ళవలసింది పోయి ఆ పిల్ల అమ్మమ్మ ఆ పిల్లని లాగి వాటేసుకుని, మీ అమ్మ మనందరినీ వదిలేసి వెళ్ళిపోయింది తల్లి, మీ అమ్మ దేవుడి దగ్గరికి పోయిందే, మీ అమ్మ ఇక మనకు కనిపించదే, మీ అమ్మ చనిపోయిందే తల్లి అని ఏడుస్తుంది. ఆ సంఘటనకి ఆ చిట్టి తల్లి బిక్క చచ్చిపోయింది. ఇప్పటి వరకు ఏదో మూల అమ్మ దేవుడి దగ్గరికి వెళ్ళలేదు, ఎందుకో పడుకుని ఉన్నదేమో అని. ఇప్పుడు అమ్మమ్మ చెప్పింది. మరి ఇంతలో ఆ పిల్ల నానమ్మ ఆ పిల్లని తన మీద గుంజుకొని, మీ అమ్మ మనల్ని అన్యాయం చేసిందే విన్ని, నా కొంప అంతా ఆర్చిపోయింది మీ అమ్మో అని రాగం పెట్టింది.
ఇంతలో మళ్ళీ కళ్యాణి వచ్చి అక్కడ పాప పరిస్థితి గమనించి కళ్ళనీళ్లు తుడుచుకుని వాళ్ళ అమ్మ దగ్గర నుంచి పాపను లాక్కొని లోపలికి తీసుకువెళ్ళబోయింది. అత్త వద్దు, నన్ను వదులు, నాకు తెలుసు అమ్మ దేవుడి దగ్గరికి వెళ్ళిపోయింది, ఇక ఎప్పుడు మన దగ్గరికి రాదు కదా, అమ్మని కర్రపై మోసుకెళ్లే వరకు నేను అమ్మ దగ్గర ఉంటానన్నది. ఇక అంతే, కళ్యాణి చీర కొంగు నోట్లు కుక్కుని దుఃఖం ఆపుకుంటూ విన్ని చేయి వదిలేసింది. విన్ని పరుగున వెళ్ళి తల్లి తల దగ్గర కూర్చొని చూస్తూ ఉన్న తల్లిని. మరి ఈ కొద్దిసేపే కదా తల్లిని చూసేది, మళ్ళీ కనిపించదు కదా. అనన్య అంతిమయాత్రకి ఏర్పాట్లు జరుగుతున్నాయి. భర్త చేత తల కురివి పెట్టించడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. విన్ని ఏడుస్తూ తల్లినే చూస్తూ ఉంది. కార్తీక్ అనన్యలది ప్రేమ పెళ్లి. ఒకరి పెళ్లిలో కలిసినప్పుడు ఒకరిని ఒకరు ఇష్టపడ్డారు. అప్పుడు అనన్య ఇంటర్ చదువుతుంది, కార్తీక్ బీ ఫార్మసీ 3వ సంవత్సరం చదువుతున్నాడు. పెళ్లి తంతు మొదట గిల్లి కజ్జాలతో మొదలైన వాళ్ళ పరిచయం పెళ్ళయ్యేసరికి ప్రేమగా మారింది. ఇంత ఫాస్ట్గానా అని అనుకోకండి, వాళ్ళప్పుడు టీనేజ్లో ఉన్నారు. ఆ తర్వాత వాళ్ళ చాటింగ్ మీటింగ్లు మామూలే. అవి అధికం అవటంతో పెద్దవాళ్ళ కళ్ళలో పడి వాళ్ళ చేత చివాట్లు తిన్నారు. ఆ తర్వాత వాళ్ళ మీటింగ్స్ ఎక్కువయ్యాయి. అప్పుడు అనన్య ఇంట్లో తనని బాగా కట్టడి చేశారు. ఇక ఈ పెద్దవాళ్ళు వాళ్ళని అర్థం చేసుకోరు అని అనుకొని ముందు వాళ్ళ పెళ్ళి అయితే చాలు, తర్వాత సంగతి తర్వాత చూద్దామని ఫ్రెండ్స్ సహాయంతో గుళ్ళో పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకుని అనన్య ఇంటికి వెళితే మా కూతురు చనిపోయిందన్నారు. అటు తర్వాత కార్తీక్ ఇంటికి వెళ్తే అసలు మా కొడుకే లేడన్నారు. ఇద్దరు కలిసి దగ్గరలోని టౌన్లో కాపురం పెట్టారు. అది కూడా ఫ్రెండ్స్ సహాయంతో. మరి ఫ్రెండ్స్ ఎన్ని రోజులు సహాయం చేస్తారు? కార్తీక్ ఏమైనా ఉద్యోగం చూసుకుందామని అనుకుంటే చదువు పూర్తి అవ్వలేదు. ఎవ్వరూ ఏ పనిలోనూ పెట్టుకోవడం లేదు. ఇంట్లో చాలా కష్టంగా ఉంటుంది. అలా తిరిగి తిరిగి ఒక ఆఫీస్లో బాయిగా చేరాడు కార్తీక్. వాళ్ళిచ్చే జీతం కార్తీక్ అనన్యకి సరిపోయేది కాదు. అలానే జీవితాన్ని నెట్టుకొస్తూ ఉన్నారు ఉన్నంతలో సంతోషంగా. అప్పుడే వాళ్ళకి ఒక వార్త తెలిసింది, అదే అనన్య గర్భవతి అని. ఆ విషయానికి వాళ్ళ ప్రేమకి ప్రతిరూపం ఈ భూమి మీదకి వస్తుందని సంతోషించాలో, లేదంటే ఈ కటిక దరిద్రంలో మరొక ప్రాణిని తెచ్చి కష్టపెట్టవలసి వస్తుందని బాధపడాలో అర్థం కాలేదు వారికి. అలానే అనన్యకి 6వ నెల వచ్చింది. అప్పటికే సరిగా తిండి లేక అనన్య బక్కగా ఉంది. కడుపులో బేబీ కూడా చాలా వీక్గా ఉంది. తనకి మంచి ఆహారం పెట్టాలని చెప్తే కార్తీక్ అప్పు చేసి మరీ పండ్లు, బలం టానిక్లు తెచ్చి అనన్య చేత ఏ పని చేయనీయకుండా జాగ్రత్తగా చూసుకుంటున్నాడు. అనన్యకి డెలివరీ టైం దగ్గరికి వచ్చింది. ఇవాళ రేపా అన్నట్లుగా ఉంది. ఆ రోజు కార్తీక్ డ్యూటీకి వెళ్ళాడు. అప్పుడే అనన్యకి పెయిన్ స్టార్ట్ అయ్యాయి. ఒక్కతే ఉంది ఇంట్లో. కార్తీక్కి ఫోన్ చేద్దామంటే ఫోన్ లేదు. అప్పుడే కడుపుతో ఉందని తెలిసి అనన్యను చూడడానికి వాళ్ళ అమ్మా నాన్న అడ్రస్ తెలుసుకుని వస్తారు. వాళ్ళు వచ్చేసరికి అనన్య నొప్పులతో కింద పడిపోయి ఉంటుంది. వాళ్ళ కన్నా హృదయం కరిగిపోతుంది. వెంటనే 108 కాల్ చేసి అంబులెన్స్ని పిలిపించి తనని హాస్పిటల్కి తీసుకువెళ్లారు. వాళ్ళ దగ్గర అల్లుడి ఫోన్ నెంబర్ లేదు అతనికి ఫోన్ చేసి చెప్పడానికి. అనన్యకి నొప్పులు ఎక్కువ అవటంతో తను ఓర్చుకోలేకపోతుంది. బిడ్డ అడ్డం తిరిగినట్లు ఉంది, ఆపరేషన్ చేయవలసి వస్తుందేమో, ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకువెళ్ళండి అని చెప్తుంది అక్కడ నర్సు.
అనన్యని తన పేరెంట్స్ ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు. అక్కడ అనన్యకి ఆపరేషన్ చేయాలంటే వెంటనే 10,000 కట్టాలంటారు. అప్పటికప్పుడు అనన్య తండ్రి దగ్గర అంత డబ్బు లేవు. నేను వెళ్ళి తీసుకువస్తా, మీరు ఆపరేషన్ చెయ్యండి అని భార్యని బిడ్డ దగ్గర ఉంచి డబ్బుల కోసం బయటికి వస్తాడు అనన్య తండ్రి. ఇంటికి వచ్చిన కార్తిక్కి అనన్య కనిపించకపోవటంతో కంగారు పడతాడు. అసలే నిండు నెలలు, ఎక్కడికి వెళ్ళి ఉంటుంది అని చుట్టుపక్కల వాళ్ళని అడుగుతూ ఉండగానే అనన్య తండ్రి వస్తాడు అక్కడికి. ఆయన వస్తూనే అల్లుడిని, కడుపుతో ఉన్న పిల్లని అలా ఒంటరిగా వదిలేసి ఎలా వెళ్ళావు? అది చచ్చి ఉంటే ఏం చేసేవాడివి అన్నాడు కోపంగా. అప్పటి వరకు అనన్య కనపడకపోవటంతో కంగారుగా చికాకుగా ఉన్న కార్తిక్ మామగారి మాటతో కోపం వచ్చింది. ఆ మీరు వచ్చి చూసుకుంటారని షికారుకి వెళ్ళాను అన్నాడు కోపంగా. ఆ మాటకి అనన్య తండ్రికి చికాకు వేసింది. అతనికి అల్లుడు ఒక బాధ్యత లేనివాడుగా అనిపించాడు. నిజానికి ఏమైనా డబ్బులు ఉన్నాయేమో అల్లుడి దగ్గర, అతనికి చెప్పి తీసుకువెళ్దాం హాస్పిటల్కి అని వచ్చాడు. చీ అన్నట్టుగా ఒక చూపు చూసి అక్కడి నుంచి వచ్చేశాడు ఏం మాట్లాడకుండా. వెంటనే ఊరు వెళ్ళి డబ్బులు తీసుకుని హాస్పిటల్కి వచ్చాడు. అనన్యకి పన్నంటి ఆడపిల్ల పుట్టింది. కానీ అప్పటికే బాగా లేట్ అవ్వటం వలన ఆపరేషన్ చేసినప్పటికీ అనన్యకి గర్భసంచి ఇన్ఫెక్షన్ వచ్చింది. బేబీకి కూడా హెల్త్ బాగులేదు. డాక్టర్స్ రిఫర్ నిమిత్తం అనన్యని బేబీని మెరుగైన చికిత్స కోసం హైదరాబాద్ తీసుకుని వెళ్లారు అనన్య అమ్మా నాన్న. అనన్యకి స్పృహలో ఉన్నప్పటికీ మందుల ప్రభావంతో అస్సలు ఓపిక లేదు. తల్లి తండ్రి వచ్చారు అని సంతోషం ఒక పక్క ఉన్నప్పటికీ తను కని ఇన్ని రోజులు అవుతున్నా తన ఆరోగ్యం ఇంతలా క్షీణించినా కూడా కార్తిక్ ఎందుకు రాలేదు అని ఆలోచిస్తుంది. నోరు తెరిచి అమ్మా నాన్న అడుగుదామన్నా కూడా తల్లి తండ్రి ఏమనుకుంటారు అని తన మనసులోని బాధపడుతుంది అనన్య. అనన్య పరిస్థితి అలా ఉంటే ఇటు కార్తిక్ ఆలోచన ఇంకోలా ఉంది. మొదట అనన్య తండ్రి వెళ్ళిపోయాక అయ్యో అనన్య ఎక్కడ ఉంది, ఎలా ఉంది, ఏం తెలుసుకోకుండా అనవసరంగా నేను తొందరపడ్డాను ఆయనతో మాట్లాడే విషయంలో అని అనుకున్నాను. ఇప్పుడు ఎలా అనన్య గురించి తెలుసుకోవటం అనే ఆలోచనలో పడ్డాడు. 2 రోజుల తర్వాత హాస్పిటల్స్ అన్నీ వెతకడం ప్రారంభించాడు. కానీ అప్పటికే అనన్యని హైదరాబాద్ తీసుకుని వెళ్లారు. ఇవేమీ తెలియని కార్తీక్ అనన్య వాళ్ళ పేరెంట్స్తో వాళ్ళ ఇంటికి వెళ్ళింది అని తనని అపార్థం చేసుకుంటాడు. నాకు చెప్పకుండా నన్ను కాదని తల్లిదండ్రులు రాగానే వాళ్ళతో వెళ్ళిపోయింది. నేను తన కోసం నా తల్లిదండ్రిని, నా కెరియర్ని అన్నిటినీ వదులుకుని కష్టపడి డబ్బులు సంపాదిస్తూ తన కోసం అప్పుల పాలయ్యాను. అయినా ఎంత తల్లిదండ్రి వస్తే మాత్రం నాకు చెప్పకుండా పుట్టింటికి వెళ్ళిపోతుందా అని అనన్యపై కోపంతో ఉంటాడు కార్తీక్. అక్కడ అనన్య తనకి ఇంత సీరియస్గా ఉంటే భర్తగా ఉండవలసిన సమయంలో నా వెంట లేకుండా ఎక్కడికి వెళ్ళాడు కార్తీక్ అని ఆలోచిస్తూ ఉన్నది అనన్య. అనన్యకి 10 రోజులకి ఆరోగ్యం కుదుట పడుతుంది. తనని ఇంటికి తీసుకువెళ్తూ ఉంటే అమ్మా నేను మా ఇంటికి వెళ్తాను అన్న తల్లితో.
అక్కడే ఉన్న వాళ్ళ నాన్న, ఏంటి మీ ఇంటికి వెళ్తావా? నీకింతలా ఆరోగ్యం పాడైతే కనీసం నిన్ను చూడ్డానికి కూడా రాలేదు, కనీసం బిడ్డ గురించి అయినా రాలేదు. అలాంటిది వాడి కోసం నువ్వు బిడ్డని తీసుకొని ఈ సమయంలో వెళ్తావా? బుద్ధి ఉందా నీకు? ఇంత కష్టపడి నిన్ను కాపాడుకున్నది మళ్ళీ నిన్ను వాడికి అప్పచెప్పటానికా? ఏం వద్దు, మన ఇంటికి వెళ్దాం అని ఇంటికి తీసుకువెళ్లారు అనన్య తండ్రి. అనన్యకు కూడా తండ్రి చెప్పింది నిజమే అనిపించింది. తనని ఇన్ని రోజులు బాగా చూసుకున్నది, తన కోసం తన జీవితం వదులుకొని కష్టపడి పని చేస్తున్నది, తన ఆరోగ్యం కోసం అప్పులు చేసినది, ఒక బేబీ తమ జీవితంలోకి వస్తుందన్నప్పుడు అతను పడ్డ ఆనందం అన్నీ కూడా ఆ క్షణాన మర్చిపోయింది అనన్య. కేవలం తను నాకు ఇలా ఉంటే కూడా రాలేదు, నన్ను పక్కన పెట్టినా కనీసం తన బిడ్డను చూసుకోవడానికి కూడా రాలేదు, మేమంతా అక్కర్లేకుండా ఉన్నామా అని పుట్టింటికి వెళ్ళిపోయింది అనన్య. అలా మొదలైన వాళ్ళ అపార్థాలు రోజు రోజుకి చినికి చినికి గాలి వానలయ్యాయి. కానీ ఏమాత్రం తగ్గలేదు. ఆ అపార్థాలే ఈరోజు అనన్య పురుగు మందు తాగి ఆత్మహత్యకి ప్రేరేపించాయి. ఆ అపార్థాలే ఇద్దరు చిన్న పిల్లలకి తల్లిని లేకుండా చేశాయి. ఆ రోజు ఆ అపార్థాలే ఒక భర్తకి భార్యని, ఒక తల్లిదండ్రికి గర్భశోకాన్ని మిగిల్చాయి. అనన్య చనిపోవటానికి ముందు రోజు అప్పుల వాళ్ళ ఇంటికి వచ్చారు. ఆ విషయమై భార్యాభర్తలకి రాత్రి గొడవ అయింది. అనన్య మాటలు మితిమీరటంతో కార్తీక్లోని పురుషాహంకారం బయటికి వచ్చి కార్తీక్ అనన్యని కొట్టవలసి వచ్చింది. అది వాళ్ళ ఇద్దరికేం కొత్త కాదు. కానీ పిల్లలు పెద్దవాళ్ళు అవుతుంటే అనన్యకి భయం పెరగసాగింది. భర్త ఇలానే అప్పుల్లో మునిగి సరిగా పనికి వెళ్ళక సంపాదించకపోతే తమ కుటుంబం బాగుపడదు. అన్నిటికి మించి కార్తీక్ పెళ్ళైన కొత్తలోలా తన మాట వింటూ తనతో ప్రేమగా ఉండాలంటే ఏదో ఒకటి చెయ్యాలి. ఎలా అని ఆలోచించి ఆ సూసైడ్ చేసుకుంటే తనలో మార్పు వస్తుంది. కొంచెం పురుగుమందు తీసుకుంటే ప్రాణానికి ప్రమాదం ఉండదు. కాకుంటే కొద్ది రోజులు హాస్పిటల్లో ఉండాలి. మా జీవితం కోసం మాత్రం తప్పదులే అని కేవలం భర్తని బెదిరించడం కోసం అనన్య సూసైడ్ అటెంప్ట్ చేసింది. అనన్యని దానం చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. విన్నీ బన్నీ చూస్తున్నారు జరిగేవన్నీ కూడా. కార్తీక్ తల కొరివి పెట్టడానికి నీళ్ళకి తీసుకువెళ్లారు. అమ్మలక్కలు అంతా తలా ఒక మాట మాట్లాడుతున్నారు. ఈ అమ్మాయి ఎంత పని చేసింది, పిల్లల మొహం చూసైనా ఆగలేదు అని ఒక అమ్మ అంటే, ఆ ఇంకా నయం, ఎంతమందిని చూడలేదు మనం పిల్లలతో కలిసి ఆత్మహత్య చేసుకోవటం, ఇంకా నయం ఈ పిల్ల ఆ పని చేయకుండా కనీసం వాళ్ళనైనా ప్రాణాలతో ఉంచింది అని ఇంకో అమ్మ అనటం. అవును వదినా, నువ్వు చెప్పింది నిజమే అని మొదట అమ్మ మాట. విన్ని వాళ్ళ మాటలన్నీ విన్నది. అమ్మకు మేమంటే చాలా ఇష్టం, అందుకే చనిపోతే మేము భయపడతామని మమ్మల్ని చంపలేదు అని అనుకున్నది విన్ని. అనన్యకి పసుపు రాసి ఇంత కుంకుమ బొట్టు పెట్టి పట్టు చీర కట్టి పెళ్లి కూతుర్లా తయారు చేశారు. తన్ని కాటికి తీసుకువెళ్ళి కట్టే కాల్చి వచ్చారు. విన్ని బన్నీని వాళ్ళత్త కళ్యాణ్ని చూసుకుంటుంది. అనన్య అక్కలు అమ్మ పిలిచిన వీళ్ళు వెళ్ళలేదు. అనన్యకి పిండం కూడా పెట్టేశారు. అటు తర్వాత ఎటు వాళ్ళటు వెళ్ళిపోయారు. కళ్యాణి కూడా వచ్చి 4 రోజులు అవ్వటం వలన పిల్లలకి జాగ్రత్తలు చెప్పి నాయనమ్మని విసిగించకండి, విన్ని నువ్వు పెద్దదానివి, చెల్లిని బాగా చూసుకోవాలని చెప్పింది.
విన్ని బుద్ధిగా తల ఊపింది. ఆ పిల్లకి భయంగా ఉంది. తల్లి లేదు, ఇటు తల్లి లాంటి అత్త అత్తారింటికి వెళ్ళిపోతుంది. దుఃఖం వస్తుంది ఆ చిట్టి పాపకి. కళ్యాణి తల్లి దగ్గరికి వెళ్ళి పిల్లలు జాగ్రత్త అని మరీ మరీ చెప్పి వెళ్ళింది. విన్ని బన్నీ చిన్నపిల్లలు, వాళ్ళకి ఏమీ తెలియదు, ఆడుకోవటం తప్ప. కార్తీక్ తల్లి పెద్దదవటం వలన వాళ్ళకి చేసి పెట్టకపోగా వాళ్ళని ఆ పని చెయ్యి ఈ పని చెయ్యి అని పని వాళ్ళ విదిలించేది. అదంతా చూసిన కార్తీక్ పిల్లల కోసమని చెప్పి మరో పెళ్లి చేసుకున్నాడు. భార్య చనిపోయిన 3 నెలలకే. ఇక అప్పటి నుంచి సవత్ తల్లి చేతిలో విన్నీ బన్నీల జీవితం అతలాకుతలమయ్యింది. ఇక ఇప్పుడు తల్లే కాదు, వాళ్ళకి తండ్రి కూడా లేడు. కార్తీక్ 3 నెలలకే కొత్త భార్య మోజులో పాత భార్యను మర్చిపోయాడు. ఇక పిల్లలు ఉన్న సంగతి గుర్తు కూడా లేదేమో. అనన్య తల్లి తండ్రి వాళ్ళ మిగిలిన పిల్లల బాధ్యతలో అనన్య గురించి మర్చిపోయారు. ఇక ఊరి జనం ఇప్పుడు వాళ్ళకి అనన్య గురించి తలుచుకోవడానికి కూడా సమయం లేదు. కానీ అనన్య కన్నది కదా ఇద్దరు పిల్లల్ని. భార్య భర్తల్లో ఏ ఒక్కరు దూరమైనా ఇంకొకరు ఇంకో తోడుని వెతుక్కుంటారు. తల్లి తండ్రి వాళ్ళ కడుపున పుట్టిన నలుగురు పిల్లల్లో ఒకరు దూరమైనా మిగిలిన ముగ్గురిని చూసుకొని త్వరగానే మర్చిపోతారు. కానీ పిల్లలు ఉన్నారే, వాళ్ళకి తల్లి సర్వస్వం. వాళ్ళకి తల్లి అంటే వాళ్ళని నవమోసాలు మోసి కనిపెంచిన తల్లి. ఆ అమ్మని మైమర్పించే శక్తి ఈ లోకంలోనే లేదు. నాయనమ్మ చూసుకోక సవత్తల్లి పెట్టే హింసకి తండ్రి పట్టించుకోకపోవటంతో ఆ పిల్లలు రోజు అమ్మ ఎక్కడ ఉన్నావమ్మా, మా దగ్గరికి రా అమ్మా, లేదంటే మమ్మల్ని దగ్గరికి తీసుకుని వెళ్ళమ్మా, అసలు మమ్మల్ని వదిలి ఎందుకు వెళ్ళావమ్మా, ఆ రోజు మమ్మల్ని నీతో పాటు తీసుకువెళ్ళవచ్చు కదమ్మా అని ఒకటే ఏడుపు ఆ చిట్టి తల్లులు. ఒక్క అనన్య పిల్లలే ఈరోజు తల్లి లేని బాధను అనుభవిస్తున్నారు. తన బాధకు కారణమైన వాళ్ళు అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. కానీ ఏ పాపం తెలియని అనన్య పిల్లలు విన్ని బన్ని అనాథలయ్యారు. ఈ పాపం ఎవరిది? అనన్యదే కదా. తను చచ్చి తన పిల్లల్ని దిక్కులేని వారిని చేసింది. ఒక మగపిల్లవాడి సమాజంలో ఎలా అయినా బతుకుతాడు, కానీ ఒక ఆడపిల్ల బతకాలంటే చాలా కష్టం. కష్టం కాదు, అసలు బతకలేదు. ఈ రోజుల్లో ఆడవాళ్ళు చంద్రమండలం మీదకి వెళ్ళవచ్చు, గాల్లో విమానం నడపవచ్చు, సన్నని పట్టాలపై రైలుని జాగ్రత్తగా గమ్యం చేర్చవచ్చు. కానీ వీళ్ళంతా కూడా వాళ్ళకమ్మ అనే ఒక తోడు, నాన్న అనే బలం సంపూర్ణంగా ఉండటం వలనే సాధ్యం. ఈ ప్రపంచంలో ఒక అమ్మాయి తండ్రి లేకుండా కూడా బతికేస్తుంది. కానీ అమ్మ లేకుంటే ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అందుకే ఓ తల్లిదండ్రులారా, ఒకటే నా మనవి, మీకు చేతనైతే పిల్లల్ని కనండి. మీ సుఖాలు చూసుకుని దానివల్ల వాళ్ళని కానీ మీకు సాకటం చేతకాక వాళ్ళని ఇలా గాలికి వదిలేసి మీ దారి మీరు చూసుకోకండి. ఓ అమ్మలారా, మీరు భర్తలపై కోపంతో చేసే పనుల వల్ల మీ భర్తల కంటే ఎక్కువ మీ పిల్లలు సఫర్ అవుతారు. మొదట మీ భార్య భర్తల బంధం అనేది ఒకరికి ఒకరు పూర్తిగా అవగాహన చేసుకున్నాక పిల్లల గురించి ఆలోచించండి. మీ పంతకు పిల్లల జీవితాలు తాకట్టు పెట్టకండి. ఒక బండిని నడిపే డ్రైవర్కి ఎంత స్ట్రెస్ ఉంటుంది. తన వెనక ఉన్న 50 మంది జీవితాలు తన చేతిలో ఉంటాయి. వాళ్ళని జాగ్రత్తగా గమ్యం చేర్చవలసిన బాధ్యత ఆ డ్రైవర్ది. అందుకోసం ఆ డ్రైవర్ ఎంతో శ్రద్ధతో బాధ్యతగా వాళ్ళని వాళ్ళ గమ్యంకి చేరవేస్తాడు. అలాగే ఒక ఇంటి యజమాని తన వాళ్ళని జాగ్రత్తగా వాళ్ళు కోరుకున్న వాళ్ళకు అందిస్తూ అందుకోసం ఎంత శ్రమ అయినా వెనకాడకుండా చిరునవ్వుతో చేస్తూ వస్తాడు. అంత స్ట్రెస్లో మీ చిరునవ్వు వాళ్ళకి ఆత్మస్వర్యం. మీరు ఎంత సపోర్ట్గా ఉంటే వాళ్ళంత బాగా ఇంటిని చూసుకుంటారు, మిమ్మల్ని చూసుకుంటారు. బోలెడన్ని బరువు బాధ్యతలతో బయట నుంచి వచ్చిన భర్తకి భార్య ఒక తీయని ఔషధం అవ్వాలి కానీ చేదు మాత్రం అవ్వకూడదు. ఓ భర్తలారా, మీ భార్యలని తక్కువ చేయకండి. మీరు మీ కుటుంబం కోసం బయట ఎంత కష్టపడతారు, మీ భార్యలు కూడా అదే కుటుంబం కోసం ఇంట్లో కష్టపడతారు. మీకోసం ఉదయం మీరు వెళ్ళిన దగ్గర నుంచి ఎదురు చూసే భార్యలు మీరు వస్తూనే నీరసంగా ఆఫీస్లోని ప్రాబ్లమ్స్తో చిరాకు పడుతూ వచ్చారనుకోండి, వాళ్ళకి చిరాకు వస్తుంది. ఈ మనిషి కోసమేనా నేను ఉదయం నుంచి ఎదురు చూసింది అని అనిపిస్తుంది. తను ఎంత కష్టపడి మీకోసం వంట చేస్తే మీరు బాగుంది అని ఒక మాట అనకపోగా ఇలా చేస్తారా, అలా వండుతారా, ఇది ఇంత ఎక్కువ ఎందుకు వేసావు ఇలా అంటే రెండో పూట వంట చేసేటప్పుడు అసలు వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదు. మీరు మొదట వాళ్ళని అర్థం చేసుకోండి, తర్వాత వాళ్ళు మిమ్మల్ని ఇంకా బాగా అర్థం చేసుకుంటారు. భార్యాభర్తల మధ్య మొదట నమ్మకం, ఒకరిని ఒకరు అర్థం చేసుకోవటం అనేది ఉంటే ఆ తర్వాత ఈజీగా వాళ్ళ మధ్య ప్రేమ అనే గొప్ప బంధం బలపడుతుంది. అప్పుడు విన్నీ బన్నీ లాంటి పిల్లలు అనాథలవ్వరు. నేను ఒక చిన్న కథ విన్నాను, ఎక్కడ విన్నది సరిగా గుర్తులేదు, కానీ ఆ కథ నాకు బాగా నచ్చింది. ఒక ఇల్లు, అందులో ఒక భార్య, ఒక భర్త, ఒక పిల్లాడు ఉన్నారు. ఆ భర్త పనికి వెళ్ళాడు, ఆ పిల్లాడు స్కూల్కి వెళ్ళాడు. ఆ ఊరికి నీటి సమస్య ఉంది. చాలా దూరం నుంచి నీళ్లు తెచ్చుకుని వాడుకోవాలి. ఆ భర్త ఆ పిల్లాడు ఇంటి నుంచి వెళ్ళాక ఆ భార్య రోజు వెళ్ళి నీళ్లు మోసుకొచ్చేది. రోజులాగానే ఒకరోజు ఆమె నీళ్లు మోసుకువచ్చి ఇంటి ముందు గిన్నెల్లో పోసి మళ్ళీ నీళ్ళకు వెళ్ళింది. ఇంతలో ఆమె భర్త అప్పటి వరకు పనిచేసి భోజనానికి వచ్చాడు. వస్తూ అక్కడ భార్య అప్పటి వరకు మోసిన నీళ్ల గిన్నెను చూసుకోకుండా తగిలాడు. అందులో ఉన్న నీళ్ళన్నీ ఒలిగిపోయాయి. అతని కాలికి దెబ్బ తగిలింది. అప్పుడు నీళ్ల బిందె తీసుకుని వస్తుంది భార్య. నీళ్లు కింద పడిపోవటం చూసి ఆమె కోపం వచ్చింది. భార్యను చూసిన అతను, నీకు బుద్ధి ఉందా? నీళ్ళు ఇంత అడ్డంగా పెట్టావు, అవి తగిలిన కాలికి చూడు ఎంత పెద్ద దెబ్బ తగిలిందో అన్నాడు కోపంగా. నేను ఇంత ఎండలో కష్టపడి నీళ్లు మోసుకుని వస్తే వాటిని ఒలికించిందే కాక మళ్ళీ నా మీద అరుస్తున్నావా అని అన్నది భార్య కోపంగా.
అయితే తప్పు నాదంటావా అని భర్త అంటే, మరి తప్పు నాదంటావా అని భార్య, అలా ఇద్దరు గొడవపడ్డారు. అలా కాకుండా ఆ భర్త ఆ దెబ్బని కాకుండా భార్య కష్టపడి తెచ్చిన నీళ్లు ఒలికినవి తన వల్ల అని ఆమెను క్షమాపణ అడిగి ఆ నీళ్లు నేను తెస్తాను అంటే, అదే భార్య అయ్యో నీ నీళ్లు అక్కడ పెట్టడం వల్లనే నా భర్త కాలికి దెబ్బ తగిలింది అని అనుకుంటే, అయ్యో పాపిష్టి దాన్ని నీళ్ళు అక్కడ పెట్టాను అని వచ్చి భర్త కాళ్ళని తన చేతిలోకి తీసుకుని మందు వేస్తే, అప్పుడు భర్త క్షమాపణ చెప్తే, అప్పుడు భార్య లేదు తప్పు నాదే అని క్షమాపణ చెప్తే అసలు గొడవ అనేదే ఉండదు కదా. ఏది అయినా మన ఆలోచనలోనే ఉంటుంది. భార్య భర్తలు అటు వాళ్ళని కన్న వాళ్ళకి ఇటు వాళ్ళు కన్న వాళ్ళకి జీవితాంతం ఇద్దరు కలిసి తోడుగా ఉండాలి. అదే ఆనంద జీవితం. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.